అమెరికా డిమాండ్లకి తలొగ్గే ప్రసక్తే లేదు. అసలు అమెరికా మాట వినే వినం మేము. ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదు, ఏమైనా చేసుకోండి. ఇక ఇరాన్ని మీరు కాదు కదా, ఎవరు ఏమీ చేయలేరు. ఇరాన్ ఇక దాడికి సిద్ధమవుతోంది. ఒకవేళ ఇరాన్ని అస్థిరపరచాలని మీరు చూసుకున్నట్లయితే అది మీకు ఎంత పెద్ద ముప్పు తీసుకొస్తుందో మేము చెప్పలేమంటూ ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేనీ అయితే అమెరికా గట్టి వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, ఇరాన్లో ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి భవిష్యత్తులో ఏ ప్రభుత్వం ఉంటే మనకి వింటుంది అనే విధంగా కూడా యూరోప్లో అమెరికా ఏజెంట్లు ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. వాటన్నింటి గురించి కూడా మాకు తెలుసు. ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుందో ఇక్కడ మేము నిర్ణయించుకోవాలి, అంతేగాని అమెరికా కాదు. అమెరికా ప్రపంచాన్నే పూర్తిగా నాశనం చేయాలని చూస్తుంది, లేదా తన గుప్పిటిలోకి తీసుకురావడానికి చూస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా అమెరికాపై దాడి చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ ఆయన అయితే కొన్ని దేశాలకి పిలుపునిచ్చారు. అంతేకాకుండా అంతర్గతంగా ఉన్నటువంటి అందరము కూడా కలిసికట్టుగా పోరాడాలి. ఏవైతే విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలని పక్కన పెట్టి మనం ఇప్పుడు ఇజ్రాయెల్ అమెరికాతో పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. తరువాత మళ్ళీ మన సమస్యలు చూసుకుందామంటూ అయాతుల్లా అలీ ఖమేనీ అయితే చెప్పాడు. ఇక ఈ దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలో అమెరికా కాదు, అమెరికాని ఏ విధంగా నాశనం చేస్తామో ఇక మీరు చూస్తారు. మా జోలికి ఎవరు రాకపోతే మేము ఎవరి జోలికి వెళ్ళం. మా జోలికి గనక వస్తే ఇక భవిష్యత్తులో ఎందుకు ఇరాన్ జోలికి వెళ్ళామా అన్న విధంగా ఉంటుందంటూ ఆయనైతే ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. అది కూడా డైరెక్ట్గా అమెరికాని తిడుతూనే చేశారు ఆయన. మరి ఇప్పుడు అమెరికా ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు, కానీ తన ప్రభుత్వాన్ని కూల్చడానికి మాత్రం ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ఆయన అయితే కొంచెం గట్టిగానే ఆవేదన చెందుతున్నాడు, అంటే ఆందోళన చెందుతున్నాడు. అంటే ఖచ్చితంగా అమెరికా ప్లాన్లు ఏవో ఉంటాయి.